డ్రైవర్ల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలి ప్రభుత్వ సంక్షేమ పథకాల్లో అర్హులైన డ్రైవర్లకు రిజర్వేషన్ కల్పించాలి డ్రైవర్ల పిల్లలకు విద్యా ఉద్యోగ ఉపాధి రంగాల్లో ప్రాధాన్యత కల్పించాలి రవాణా శాఖ మంత్రి జిల్లా నుంచి డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఉద్యమం ప్రారంభించాం ప్రభుత్వం మా డిమాండ్లను పరిశీలించి అమలు చేస్తుందని ఆశిస్తున్నాం బస్టాండ్ నుంచి లేబర్ కమిషనర్ కార్యాలయం వరకు పాదయాత్ర నిర్వహించిన డ్రైవర్లు లేబర్ కమిషనర్ కు అధ్యక్షుడు కౌడ సతీష్ కుమార్ ఈ కార్యక్రమంలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నాగరాజు రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ అఫ్జల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోమాజీ కరీంనగర్ పెద్దపల్లి జిల్లాల అధ్యక్షులు షేక్ మీరా సాహెబ్ మల్లేశం కరీంనగర్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ అంకుశావలి వైస్ ప్రెసిడెంట్ కొట్టె సంపత్ రెడ్డి కొట్టి శ్రీనివాస్ పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు వీరేశం కరీంనగర్ పెద్దపల్లి జిల్లాల కమిటీ సభ్యులు మరియు రెండు జిల్లాల డ్రైవర్లు పాల్గొన్నారు ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది కారణం ఏదైతే గత పది సంవత్సరాల నుంచి గాని ముందు నుంచి గాని తెలంగాణ సాధించక ముందు తెలంగాణ సాధించక ముందు నుంచి గాని డ్రైవర్లకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి అనేక మంది డ్రైవర్లు మరణాలక్ష్యం పాలకున్నారు అంగవైకల్యం పొందుతున్నారు వారు అసంఘటిత కార్మికులుగా ఉన్నారు వాళ్ళ కుటుంబాలు రోడ్ల మీద పడుతున్నాయి వాళ్ళ పిల్లల భవిష్యత్తు అగమ్య గోచరంగా మారింది కాబట్టి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి డ్రైవర్లను ప్రత్యేకంగా గుర్తించాలని ఎన్నో సార్లు మేము వినతి పత్రాల ద్వారా డిమాండ్ల ద్వారా ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ఈ అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కూడా మన మేనిఫెస్టో కమిటీ చైర్మన్ శ్రీధర్ బాబు గారిని కూడా కలిసి మేము విన్నవించుకోవడం జరిగింది డ్రైవర్ల సంక్షేమ బోర్డు గురించి అప్పుడు తను పరిగణలో తీసుకొని దాన్ని మేనిఫెస్టోలో కూడా పొందుపరచడం జరిగింది ఈ రోజు పరిస్థితి ఏంటంటే వాళ్ళ రాజకీయాలు తప్ప మరి ఇటు కార్మికులు ఏదైతే కోరుకున్నారో మనం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టినామో అది అమలు పరచడానికి ముందుకు రాని కారణంగా ఆ ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మంత్రి గారిని కూడా కలిసి విన్నవించుకోవడం జరిగింది సార్ మాకు డ్రైవర్ల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయండి లారీ డ్రైవర్లు క్యాబ్ డ్రైవర్లు ఆటో డ్రైవర్లు చాలా మంది నెలల కొద్ది దూరం పోతుంటారు ఇంటికి వస్త్రో రాలే పరిస్థితి ఉంటది స్వయం పద్కలు బతుకుతుంటారు ప్రాణాల అరిచేతులు బతుకుతుంటారు వాళ్ళు ఇంటికి వచ్చేదాకా కూడా నమ్మకలేని పరిస్థితి అటువంటి డ్రైవర్లు చనిపోతే పరిస్థితి బాగాలేదు సార్ వాళ్ళను ఆదుకోవాలంటే మాట్లాడు కూడా అవ్వట్లేదు మీరు ప్రభుత్వం సంక్షేమం కూడా ఏర్పాటు చేయాలని మీరు అయితే అసెంబ్లీలో చెప్పడం జరిగింది దాంతోపాటు మాకు మేనిఫెస్టో పెట్టడం జరిగింది అమలు పరిచే విధంగా ప్రయత్నం చేయమని చెప్పేసి నినాతి పత్రం ఇచ్చినాము కానీ ఇప్పటికీ కూడా జరగలేదు కానీ ఈ రోజు ఏదైతే పొన్నం ప్రభాకర్ గారు రవా సారీ క్షమించండి పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రిగా ఉండి కరీంనగర్ ముద్దుబిడ్డగా ఉన్నారు మరి రేవంత్ రెడ్డి గారి మీద మాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా కంచెమూట ఏర్పాటు చేశారనే నమ్మకం ఉంది కాకపోతే తొందరగా చేయాలనే ఉద్దేశంతో కరీంనగర్ జిల్లా నుంచి ఈ పోరాటం మొదలై ఈ ర్యాలీ మొదలై ఆల్ ఓవర్ తెలంగాణలో మొత్తం అన్ని జిల్లాల పరిధిలో జరిగి చివరకు నగరం నడిపోతున్న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని కూడా తెలంగాణ రాష్ట్ర క్యాపిటల్ ప్రొటెక్టర్ ట్రేడ్ యూనియన్ తీసుకుంటుంది అందులో భాగంగా ఇప్పుడు ప్రజెంట్ కార్మిక శాఖ కార్యాలయానికి వెళ్లి కమిషనర్ గారి కలిసి మర్యాద పూర్వకంగా సార్ మా బాధలను పట్టించుకొని ఇప్పుడు ప్రభుత్వం దిష్యు తీసుకెళ్లి మా డ్రైవర్ల సంక్షేమం కూడా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది చెప్పండి నా పేరు సతీష్ కుమార్ రాష్ట్ర అతి టీఆర్సీటీ రాష్ట్ర అతి తెలంగాణ రాష్ట్ర క్యాప్తె ప్రత్యేక రాష్ట్ర అవాతి కరీం అధ్యక్ష అండి అయితే ఈరోజు మా టిఆర్సి మా కరీంనాగ జిల్లా ఆధ్వర్యంలో ఆ మా రాష్ట్ర అధ్యక్షులు కదా సరిస్తున్నాము వాస్తవానికి సంక్షేమ బోర్డుతో పాటు మా కరీంనగర్ జిల్లాలో కూడా చాలా సమస్యలు ఉన్నాయి ఒకటి ఏంటంటే మాకు మెయిన్ పార్కింగ్ ప్రాబ్లం ఉంది గారి నేను ఆఫీసు ఎట్లా వ్యాన్ అడ్డా ఎట్లా ఉందో మాకు కూడా కట్టమని కోరుకున్నాం కరీంనగర్ జిల్లాలో మొత్తం పన్నెండు వేల మంది డ్రైవర్లు ఉన్నారు వంద మంది డ్రైవర్లు ఇక్కడ కరీంనగర్ లో ఎప్పుడైనా వచ్చి వాహన వాహనాలు పెట్టుకోవాలనుకుంటే ఇక్కడ రోడ్ల పక్కన పెట్టుకోవాలి పరిస్థితి మా కరీంనగర్ జిల్లా డ్రైవర్లకి మన రేషన్ కార్డ్ ఇవ్వాలనేసి వాళ్ళ ఇద్దరు కూడా కేటాయించాలని తర్వాత ఈ డబుల్ బెడ్రూమ్ కోటా కూడా మాకు కేటాయించాలని కోరుతున్నాం